రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు
అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండవ తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. వడ్డీపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల నలభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు.
వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఎన్నో రూపాయలు, ఎన్నో రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ఇరవై నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏయ్ ఇరవై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏయ్ రే స్వామి, ఇరవై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు పెట్టినా నువ్వు.
ఏమి
ఇరవై యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఓకేనా, బాగున్నానా?
బయట బజార్లో కనుక్కో, పూసుకోపోతా అంటే నీతోనే ఉంటాయి టమాటా.
ఇరవై అరవై రూపాయలు, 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 ఇరవై అరవై రూపాయలు, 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 ఇరవై అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై అరవై రూపాయలు.
నలభై ఆరు, నలభై ఆరు, యాభై ఆరు, ఇన్ని యాభై ఆరు, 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 అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఇన్నూరు, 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 ఆరు, ముప్పై, ఇరవై, ఇరవై, ముప్పై, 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 ఇరవై, నలభై ఆరు, నలభై ఆరు, నలభై ఆరు, ఇన్నూట యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఆరు, ఇన్నూట యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఆరు, ఇన్నూట యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఆరు, ముప్పై ఆరు, నూట ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఇరవై, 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 ముప్పై ఆరు, ముప్పై ఆరు, నలభై ఆరు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, కేడవలమంట.
బయట బజార్లో కనుక్కో, చూసుకోపోతా అంటే నీతోనే ఉంటాయి టమాటా.
ఇన్నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఇన్నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఇన్నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఇన్నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఇన్నూట అరవై రూపాయలు.